Welcome to DY news.
చిట్వేలి కోడూరు డబుల్ రోడ్డుకు భూమి పూజ, నాగవరంలో శంకుస్థాపన. చిట్వేలి కోడూరు డబుల్ రోడ్డు కల ఈరోజు నెరవేరిందని, ఎప్పటి నుండో కరోనా సమయంలో కావాల్సిన లేట్ అయిందని, ఎన్నో లోటుపాట్ల మధ్య ఉన్న ప్రభుత్వం కోడూరు నియోజకవర్గ అభివృద్ధి పథకంలో ముందుకు తీసుకొచ్చి సాయశక్తుల అతని వంతు సహాయం చేసిన ఎంపీపీ మిథున్ రెడ్డి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు చిట్వేల్ డబుల్ రోడ్డు చేసినందుకు 45 కోట్ల రూపాయలతో శాంక్షన్ చేపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాగవరంలో శంకుస్థాపనకు ప్రభుత్వ విప్ శాసనసభ్యులు కొరముట్ల శ్రీనివాసులు, వ్యవసాయ సలహా మండలి chairman Panjam Sukumar Reddy, Kollam Gangireddy, AP skill development chairman Konduru Ajay Reddy, state tourism director మరియు మండల కన్వీనర్ సాయి కిషోర్ రెడ్డి, చిట్వేల్ మండలం చెవ్వు శ్రీనివాస్ రెడ్డి, చిట్వేల్ సర్పంచ్ ఉమామహేశ్వరరెడ్డి, మలిశెట్టి వెంకటరమణ, కోడూరు ఎంపీపీ ధ్వజారెడ్డి, ఎగ్జిక్యూటివ్ మెంబర్ హేమన వర్మ, ఎంపీటీసీలు, డైరెక్టర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, అలాగే నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, సర్పంచ్లు భారీగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మహావిష్ణురాగాయ ప్రవర్తమానస్య బ్రాహ్మణాదిత్య ప్రాప్తే శ్వేతవరాహ కల్పే వైవస్వనంతర కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భారతఖండే మేరో దక్షిణే భాగే శ్రీశైలే ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేరి పర్వతః నాగవరం గ్రామే అస్మిన్ వర్తమాన వ్యాపారిక చాంద్రమాన ప్రభాదిషష్టితంత్రానాం మధ్య స్వస్య శ్రీ చాంద్రమాన శ్రీ మంగళకర శోభకృతనాం సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షేధ్యాం వాసర కృష్ణపక్షేధ్యాం వాసర పంచమ్యాం వాసర స్వాతి నక్షత్రుక్తాయాం శుభవాసర శుభనక్షత్ర బృహస్పతి వాసర లక్ష్మీ వాసరుక్తాయాం అస్యాం శుభదివస్య జమాన జమాన్స గోత్రోద్భవస్య పునవంటి గోత్రోద్భవస్య శ్రీనివాసునాం దేశ సద్ధర్మపత్ని సహ కుటుంబానాం సహ బాంధవానాం గోత్రోద్భవస్య అజయ్ రెడ్డినాం సహ కుటుంబానాం యజమాన్స నూతన మనోవాంఛ నూతన రహదారి ప్రారంభ మహోత్సవ సమయే సకల విఘ్న ఆటంక నివారణార్థం గ్రామ దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం స్థాన దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం ఆదౌ నిర్విఘ్నేన మహాగణపతి దేవతా పూజార్చనం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిమామే కం కవినాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణ ఆన శృణుమున్నూత సాదరం శ్రీ మహాగణాధిపతయ నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీపతి దీనా మావిత్రివతు మహాసరస్వత్యై నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. భద్రం కర్ణేభి శృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యత్ర శ్రీరంగే శిష్టవాగం శస్త్రమే వ్యసేమ దేవ యతం యదా శస్త్రేంద్రోస్తస్రవాస్రభూషా విశ్వవేద స్వస్తినస్తార్క్ష్యోర్ష్ణేమే స్తనో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. హేలం నమస్తే గణపతయే త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మా వదిష్యామి రథం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవవక్తారం అవధాతారం ఆచారం అవానుచానుష్యం పశ్చాత్తాత్ పురస్తాతాత్ ఉత్తరోత్తాత్ దక్షిణాతాత్ చోర్ధ్వాతాత్ ధరాతాత్ సర్వతో మాం పాహి పాహి సుమంతాత్ ఏకదంతాత్ మే వక్రతుండాయ మే తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారణం రథం చౌర్ధం వస్త్రే ప్రాణం మూషికధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణం రక్తవాసం రక్తపుష్పాంగం రక్తపుష్పైతుతం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతాం చష్టాద్యోపకృతే పురుషాత్పరం ఏవం ధ్యాయంత్యో నిత్యం సయోగి యోగినాం. నమో వ్రాతపదే నమః గణపతే నమో వ్రాతపదే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. వనస్పత్యద్దివ్య నానాందే సమితాగ్రే సర్వదేవానం ధూపోయం ప్రేతాం ధూమాగ్రాపయామి. అదః బాబు రాయి యా ఫల నీర్యా ఫలా పుష్పా యా చ పుష్పనే బాబు టెంకల్ యా ఫల నీర్యా ఫలా పుష్పా యా చ పుష్పనే బృహస్పతి ప్రసూరాసానో మంజంతమసః ఫలం మనోరథ ఫలం బహుపుత్రలో పరిమళపత్ర పుష్పాక్ష పూజార్చనాంతరం
ఏదో అన్న చెప్పు. టెంకాయలు చూడు.
హిరణ్యం భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్. ప్రభాకర్ గారు.
సార్ సార్ ఎమ్మెల్యే గారు
ఓం
పట్టుకో పట్టుకో
హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహారతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి సమ్రాజం చ విరాజం చ అభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాశ్రయాముఖే తయా మాసం సృజామసి సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనా శుద్ధాచమన సౌఖ్య నమస్కరో. టెంకాయలు కొట్టండి.
కొట్టు బ్రదర్.
సుముఖస్యేకదంతస్య కపిలో గజకర్ణకాలంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతర్గణాధికృతుండసోపకర్ణ హేరంబస్కంద పురుష శ్రీ మహాగణపతి దేవత ప్రసాద ఫలం శిరసా గృహ్ణామి. క్షేమార్థే పునరే ఆగమనాయ యజమానః ఆయుర్ ఆరోగ్యార్థం మనోవాంఛిష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం. యా ఫల నీర్యా ఫలా పుష్పాయా చ అక్కడ వెళ్దామా?
సీను ఉండు, అలా వేసాడు.
యా ఫల నీర్యా ఫలా పుష్పాయా చ పుష్పనే బృహస్పతి ప్రసూదాసానాం చందమసః.
మళ్ళీ తీసుకుందాం. ముందు అది చూస్తాము, మళ్ళీ చూస్తాం.
అని చెప్పి ఈ రోడ్డు మాకు ముఖ్యము. కోడూరు చిట్వేలు రోడ్డు ఎప్పుడో కావాల్సింది, కానీ కొన్ని రాజకీయ శక్తుల వల్ల ఇన్ని రోజులు కాలేదు. ఈనాటికి మా ఎమ్మెల్యే గారు ఎన్నిసార్లు పిలిచినా అన్నిసార్లు సీఎంఓకి వచ్చి సీఎం గారిని అడిగి దీన్ని శాంక్షన్ చేశారు. ఆర్ఎన్బి వాళ్ళకి మేము చెప్పేది ఏంటంటే, మేము ఎంతో కష్టపడి శాంక్షన్ చేశాము. వీలైనంత తొందరగా మాకు ఎలక్షన్లోగానే కంప్లీట్ చేసి మేము చాలా సంతోషిస్తాము.
కాంట్రాక్ట్ ఆర్ఎన్బి గారు కాంట్రాక్టరు. పోతే మీకు ఏం సహకారం కావాలన్నా మా మండలం తరఫున కానీ ఎమ్మెల్యే గారు కానీ నేను ఉంటాను. ఎక్కడ ఏ ఊర్లో మీకు ఏం ప్రాబ్లం వచ్చినా ఎల్లవేళలా మేము అందుబాటులో ఉంటాము. ఎక్కడ నిలపకుండా ఎక్కడ ఆపకుండా మా రోడ్డు వీలైనంత తొందరగా మీరు ఎంత తొందరగా పూర్తి చేస్తే మేము కానీ మా పార్టీ తరఫున మా నాయకులు కానీ మా చిట్వేలు ప్రజల తరఫున కూడా మీకు ధన్యవాదాలు చెప్పి మంచి సన్మానం చేస్తాము.
ఈరోజు కోడూరు చిట్వేలు వైండింగ్ రోడ్డు స్ట్రెంత్ అందానికి ఈ యొక్క నిర్మాణానికి విచ్చేసిన అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. నాటి స్థానిక నాగవరపు ఎంపీటీసీ మరియు పట్టణ కన్వీనర్ మండల కన్వీనర్ చెవు శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక సర్పంచి కళావతమ్మ గారికి, జడ్పీటీసీ పుష్పలతమ్మ గారికి, అలాగే స్టేట్ టూరిజం డైరెక్టర్ మిత్రులు సాయి కిషోర్ గారికి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సాజారెడ్డి గారికి, అలాగే రమణ గారికి, మోహన్ వర్మ గారికి, district agriculture board chairman Panjam Sukumar Reddy గారికి, కోడూరు జడ్పీటీసీ కొత్తమ్మ గారికి, అదేవిధంగా రమణ గారికి, స్టేట్ డైరెక్టర్ గారికి, ముస్లిం మన ఎందుకంటే రోడ్డు పైన అన్నీ మొత్తం టోటల్గా చిట్వేలు సంబంధించిన ఏదైతే ఉందో అక్కడ నుంచి చిట్వేలు సంబంధించిన స్థానిక మా సర్పంచ్ మహేష్ రెడ్డి కానీ, అదేవిధంగా అక్కడున్న కేఎస్ అగ్రం సర్పంచ్ కానీ, మార్గోపల్లి కానీ, నగిరిపాటు సర్పంచ్ కానీ, నేతవరపు సర్పంచ్ కానీ, సుబ్బారావు మనకు అదేవిధంగా సిద్ధారెడ్డిపల్లి సర్పంచ్ ప్రభాకర్ కానీ, సీఎం రాజపల్లి సంబంధించిన మన విక్రమ్ కానీ, అదేవిధంగా మనకు నాగవరం సంబంధించిన కానీ, అదేవిధంగా తిమ్మిశెట్టిపల్లి సర్పంచ్ కానీ, ఈ కండికే వినోద్ కానీ సంబంధించిన అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి జడ్పీటీసీ ఎంపీటీసీ అందరినీ కూడా రోడ్డు పైన అనుకున్నాం. బట్ అన్నిగా కొద్దిగా టైం బీయింగ్ రకరకాల టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొద్దిగా ఏదైనప్పుడు కూడా ఈ యొక్క సక్సెస్ రేట్లో చాలా బాగా అద్భుతంగా ఇది ఈరోజు, ఎందుకంటే ఎంటబడే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా అడిగిందే తరువుగా నియోజకవర్గానికి ఏం అడిగినా అద్భుతంగా, దాంట్లో ముఖ్యంగా ఈరోజు మేము గడప గడప మేము అందరం పోయినప్పుడు ప్రతి పంచాయతీ పోయినప్పుడు అటు కోడూరు అర్జెంట్ చిట్వేలు మన రెండు కూడా పథకాలు బాగా వస్తాయంటే చాలా బాగా వస్తున్నాయి సార్, కానీ కోడూరు చిట్వేలు రోడ్డు మాకైతే ఇంకా బాగుంటుంది సార్ అని చాలా సందర్భాల్లో మేము గడప గడప పోయినప్పుడు చాలామంది మహా లేడీస్ అందరూ కూడా అడిగారు. వాళ్ళ రిక్వెస్ట్ కూడా ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి కూడా మాతో పాటు మేము పట్టణ మన కన్వీనర్ శ్రీనివాస్ అన్న అందరూ కూడా ఆ రోజు వాళ్ళందరూ కూడా మమ్మల్ని వినిపించడం జరిగింది. దాన్ని కూడా మేము చేస్తామని ఒక అష్యూరెన్స్ ఇవ్వడం విషయం. అందులో భాగంగానే ఈరోజు నిర్మాణానికి చాలామంది కూడా అందరూ కూడా కృషి చేశారు. ముందు ముఖ్యంగా అందులో మన చెవు శ్రీనివాసులు అన్న పాపం ఎప్పుడు రా లే పోదాం పోదాం అంటే నేను ఇప్పుడే మాట్లాడాను వద్దులంటే లే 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 పోదాం మనం పోదాం అన్నట్టు ఎక్కువగా దానిపైన చొరవ తీసుకున్నారు. దాంతోపాటు మొత్తం సంబంధించిన చిట్వేలు సంబంధించిన నాయకులు అందరూ కూడా పాపం దానిపైన రిక్వెస్ట్ అడుగుతూనే ఉన్నారు. అందుకే ఎట్టకేలకు దాంట్లో అధికారులు కూడా పాపం నాతో పాటు మన ఎస్సీ గారు కానీ, ఈ గారు కానీ, డిఈ గారు కానీ దానికి సంబంధించిన ఒక చెప్పండి కాంట్రాక్ట్ కూడా దానిపై ముందు చూపు ఉన్న కాంట్రాక్ట్ కూడా పాపం చొరవగా ఇంట్రెస్ట్ తీసుకున్నాడు.
ఇవన్నీ కూడా చేయాలంటే ఒక దృఢ సంకల్పము, ఒక ముందు చూపు, ఒక కసి. ఆ కసి గత, ఎందుకంటే మనం అపోజిషన్ చూసినాం. అపోజిషన్ ఉన్నప్పుడు చాలా వరకు కూడా ప్రజల పక్షాన కొన్ని ధర్నాలు రాష్ట్రంలో చేసినాం. కోడూరు చిట్వేలు రోడ్డు కానీ, రైల్వే అండర్ బ్రిడ్జ్ కానీ, సోమశిల బ్యాక్ వాటర్ కానీ అన్నీ కూడా చేసినాం. కానీ మన ప్రభుత్వం వస్తున్న ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పిన ఉన్నది. ఎందుకంటే మనకు తెలుసు ముఖ్యమంత్రి గారు ఈ జిల్లా పైన చాలా మక్కువ, ఈ ప్రజలు ఈ మన కోడూరు నియోజకవర్గ ప్రజల పైన ఎక్కువ ఆయన మక్కువ. అందులో భాగంగానే అడుగుతానే కూడా మొట్టమొదటిసారిగానే ఈ కోడూరు చిట్వేలు ఎంతోమంది చాలామంది విద్యార్థులను, నాయకులను, వ్యాపారస్తులను, మహిళలను చాలామంది పొట్టన పెట్టుకున్నారు. దీన్ని ఇంకా మనం ఓవర్కమ్ కావాలంటే చాలా మంచి ఇది. ఒకటి కోడూరు చిట్వేలే కాకుండా దీనికి అర్జునగా ఇట బెస్తపల్లి, పెనగలూరు, ఇటు మళ్ళీ రాజంపేట, కడప రోడ్డు, దీంతో పాటు అనుంపల్లి, వీటితో పాటు రాపూరు, నెల్లూరుతో పాటు ఇంకా హైవే కూడా నేషనల్ హైవే NH కూడా కనెక్టివిటీ ఉంటుంది. కొద్దిగా మనకి ఏమంటే ఒక యాక్సిడెంట్స్ అవాయిడ్ చేసుకుని దాంతోపాటు ఏంటంటే టైమింగ్ కూడా మనకు తక్కువ అవుతుంది. దాంతోపాటు మనకు ఎక్కువగా వ్యాపారస్తులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు. ముఖ్యంగా ఎందుకంటే కొత్తగా మనం ఒక ఇంటర్మీడియట్ కాలేజ్ కూడా అప్గ్రేడ్ చేయించాం చిట్వేలు మండలంలో. దాంతోపాటు ఎన్నో కొన్ని కొన్ని ఇంకా ఎక్కడ లేని విధంగా కొన్ని కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ మూవ్ చేసినాము. బ్యాక్వర్డ్ సోమశిల బ్యాక్వర్డ్ దాదాపు 220 కోట్లతో బహుశా ఈ 1 వీక్లోనే అది కూడా స్టోన్ చేస్తాం. ఎందుకంటే ఆల్రెడీ టెక్నికల్ శాంక్షన్ అయిపోయింది. టెక్నికల్ శాంక్షన్ అయిపోతే మీకు తెలిసిందా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. దాన్ని కూడా యుద్ధ ప్రాతిపదికగా మనం సీ ఆఫీస్లో కూర్చొని ఈఎన్సీతో ఈఎన్సీ మళ్ళీ సేమ్ అని చెప్పి ఫోన్ చెప్తాను టెక్నికల్. ఎందుకంటే దాని ద్వారా ఏంటంటే ఇట్లా తాగునీరు, సాగునీరు దగ్గర దగ్గర 10,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం. అంటే భవిష్యత్తులో దీన్ని పూర్తిగా భవిష్యత్ తరానికి మనం వరమించినట్టు. ఎందుకంటే నీళ్ళ విషయంలో తాగునీరు, సాగునీరు పొలాలకు సంబంధించి కూడా అన్ని ట్యాంకులు నింపుకున్న కార్యక్రమం చేస్తాం పెనగలూరు మండలం, చిట్వేలు మండలం. సో ఎన్ని కార్యక్రమం మనం చేయాలంటే కొద్దిగా మనకు ఆ తపన, ఇంట్రెస్ట్ మనకు మన క్యాడర్తో వైఎస్ఆర్సీపీ అందరికీ ఉంది కాబట్టి చేయగలం. దాంతోపాటు ఈ కోడూరు చిట్వేలు సంబంధించిన కూడా ఈరోజు ఇంత సంతోషంగా హ్యాపీగా ఉన్నామంటే ఖచ్చితంగా అది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చొరవ అని చెప్పేసి నేను కొంచెం బల్లగుద్ది మనం చెప్తాము. దాంతోపాటు మనకి ఇచ్చిన శివ శ్రీనివాసంతో పాటు నాయకులు అందరూ కూడా దీన్ని కోఆపరేట్ చేశారు, బాగా అంతా కూడా చేశారు. దాంతోపాటు ఈ రోడ్డు అయిన తర్వాత 20 మినిట్స్ చిట్వేలు నుంచి కోటకు మనం వెళ్ళిపోయే కార్యక్రమంగా ఉంటుంది. ఎక్కడ యాక్సిడెంట్స్ అని కూడా అవాయిడ్ చేసుకుంటాము, టైం సేవ్ అవుతుంది, లైఫ్ అందుకనే మోర్ లైఫ్ సేవ్ అవుతుంది. దాంతోపాటు కాలేజ్ కానీ, ఇన్స్టిట్యూషన్ కానీ, ఫ్యామిలీస్లో ట్రిప్ కానీ, లేదంటే బస్సులు కానీ, కార్లు కానీ, జీపులు కానీ పోయేదానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే రోడ్డు అనేది ఎంత ఇంపార్టెన్స్ నేను దీన్ని చూసి నేను అనుకున్నాను. ఎందుకంటే Vijayawada connectivity road, Nellore Vijayawada connectivity road, that మన నియోజకవర్గం అంతా టచ్ అవుతుంది. చిట్వేలతో పాటు అనేకమైన పంచాయతీలు, 22 పంచాయతీలతో పాటు మీకు పెనగలూరు మండలం టచ్ అవుతుంది, బెస్తపల్లి. ఈ విధంగా మొత్తం టోటల్గా ఇట్లా మనకు కట్టవారిపల్లి, అదేవిధంగా పత్తిగుంటవారిపల్లి, రాజుగుంట, అనుంపల్లి, అదేవిధంగా రాసుపల్లి, అదేవిధంగా మనకు ఇంకా దేవమాసపల్లి అన్నీ కూడా ఇదిగా ఉంటుంది. అందరిని కూడా ఇన్వాల్వ్ చేయాలనుకున్నాం. టైం తక్కువ ఉంది, ఎందుకంటే ఎలక్షన్ కూడా ఇది ఉంది. ఈ కరోనా వల్ల 2 years వల్ల ల్యాబ్స్ వచ్చినా తప్ప అంత మించి ఏమీ లేదు. అయినా కూడా మేము ఎక్కడే కానీ వెనక్కి తిరగల, రాదు అని నిరాశపడలా. అయినా రాదు కాదు అంటున్నాం కానీ ఫైనాన్స్లో కష్టం కానీ చాలామంది చెప్పారు, అయినా ఇబ్బంది పడలా. మా యొక్క ప్రయత్నం సివియర్గానే చేసినాం. ఇది నేను కోడూరు నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన ఇది నేను హామీ.
ఎలక్షన్ ముందు ఖచ్చితంగా ప్రభుత్వం వస్తే మేము చేస్తాము అన్నప్పుడు చాలామంది కూడా దాన్ని హేళన చేశారు. ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పేసి మీ అందరూ కూడా నాతో పాటు నాయకులందరూ కూడా ఆ రోజు హామీ ఇచ్చారు. ఆ మొత్తం టోటల్గా ఈరోజు సక్సెస్ కంటే ఒక రోడ్డు ఎట్లుంటే రోడ్డు వేసేందుకు ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుందని ఈరోజు నేను చూసాను, కలర్ చూసాను. దాంతోపాటు మీరు చెప్పినట్టు 26 కిలోమీటర్లు ఇదైతే నామకే వాస్తు అది ఊరికే జస్ట్ ఉన్నా కానీ పూర్తి ఫుల్ పెడ్జెస్ పెడితే ఈ రోడ్డుతోనే స్టార్ట్ అవుతుంది, ఈ రోడ్డుతోనే. ఎందుకంటే 26 కిలోమీటర్లు ఆల్మోస్ట్ నాకు తెలిసి అయితే 19 కిలోమీటర్లు, 19 కిలోమీటర్లు నేనంటే ఈ కల్వర్ట్స్ బ్రిడ్జెస్ ఇది మోస్ట్ ఇంపార్టెంట్. కల్వర్ట్స్ ఎందుకంటే వాటర్ స్టాగ్నేట్ కాకుండా కల్వర్ట్స్ చేయడం వల్ల మొత్తం కనెక్టివిటీ ఉంటుంది. ఉదాహరణకు వెంకటేశ్వరపల్లి ఉంటుంది. వెంకటేశ్వరపల్లి పరిస్థితుల్లో చాలా చిన్నపాటి వర్షం పడినా మొత్తం టోటల్గా వంతెన మాదిరి పరిస్థితి. దాన్ని కూడా మోర్ సెక్యులర్గా ఈ గారితో, ఎస్సీ గారితో, డి గారితో కాంటాక్ట్ మన స్పెసిఫిక్గా చెప్పి దాన్ని కూడా అప్గ్రేడ్ చేసుకుని ఒక లెవెలింగ్ అంటే కింద వాటర్ పోయింది కల్వర్ట్స్ కూడా అన్ని కూడా ఇది చేస్తున్నాం. యుద్ధ ప్రాతిపదిక సాధ్యమంత వరకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే కాంటాక్ట్ కూడా ఉన్నాడు, కాంటాక్ట్ ఉన్నప్పుడు కూడా ఈ గారికి మనం డిపార్ట్మెంట్.